శివ శివయానే మంత్రము చేతను చేకొని యున్నది నాయాత్మ శివ చేకొని యున్నది నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని యున్నది నాయాత్మ శివ చేకొని యున్నది నాయాత్మ. శివుని సన్నిధిన శివ పూజలతో స్థిరమై ఉన్నది నాయాత్మ శివ స్థిరమై ఉన్నది నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ. సత్యమైన ఈ గంగా స్నానము నిత్యము చేయమన్నది నాయాత్మ ప్రతి నిత్యము చేయమన్నది నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ. విభూతి రుద్రాక్షమాలలు వేసి పూజించమనే నాయాత్మ శివ వేసి పూజించమనే నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ. ఆవు పాలతో అత్రి స్నానములో అర్పణ చేయమన్నది నాయాత్మ శివ అర్పణ చేయమన్నది నాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ. గంధమక్షింతలు పువ్వులు స్వామికి అలంకరించమని నాయాత్మ శివ అలంకరించమని నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ. కైలాసానికి వెళ్ళే వారిని కనిపెట్టమన్నది నాయాత్మ శివ కనిపెట్టమన్నది నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ. కాశీ లోపల ఘంటానాదము వింటూ ఉన్నది నాయాత్మ శివ వింటూ ఉన్నది నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ. మారేడు వనములో మల్లె తోటలో మంచిది లెమన్ని నాయాత్మ శివ మంచిది లెమన్ని నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ.
మరణకాలమున మంచిదిలమన్నె మహదేవ మనుచును నాయాత్మ శివ మహదేవననుచును నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ. శివ చేకొని ఉన్నది నాయాత్మ శివ చేకొని ఉన్నది నాయాత్మ.